సాధక ప్రియులకు శుభోదయం, శుభాశిస్సులు. ఈరోజు మీకు నేను చిదంబర కట్టు మంత్రం చెబుతున్నాను. ఈ మంత్రాన్ని కలముతోటి కాగితం మీద రాసి మరి వీడియో ద్వారా చూపించడం అనేటివి జరగదు. ఎందుకంటే కొన్ని మంత్రాలు అలా చెప్పడం జరుగుతుంది, కొన్ని మంత్రాలకి నోటి వాక్కు ఉచ్చారణ పదాలతోటే మాట్లాడాల్సి వస్తుంది. కనుక ఈ చిదంబర కట్టు మంత్రం అనేది చాలా అద్భుతమైన మంత్రము. మరి మంత్ర పరిభాషలో మరి ఒక్కో ప్రాంతానికి బట్టి ఒక్కో విధంగా ఈ మంత్రానికి అనేది పేరు ఉంటుంది. ఇది మలయాళ భాషతో పాటుగా కొన్ని పూర్వ అక్షరాలు బీజ అక్షరాలతోటి ఉంటుంది. దానికి తర్కిక భాష పదాలు అంటాము, గ్రాంధిక భాష పదాలు కూడా అంటాం. కాబట్టి చాలా అద్భుతమైనటువంటి కట్టు మంత్రం ఈ కట్టు మంత్రం. దీన్ని ఉపయోగించుకొని సర్వప్రయోగాల కట్టుకు ఉపయోగించుకోవచ్చు. పొలిమేర కట్టుకు, శక్తి కట్టుకు, బంధన కట్టుకు, వాయు కట్టుకు, అడుగు కట్టుకు, అన్నిటికీ సర్వకట్లకు కూడా ఉపయోగించుకోవచ్చు ఈ మంత్రాన్ని. ఈ మంత్రాన్ని ఉపయోగించి కట్టు కట్టవచ్చు, కట్టును తీయవచ్చు. కానీ కట్టు కట్టేటప్పుడు ఎలా ప్రయోగించాలి, కట్టు తీయడానికి ఎలా ప్రయోగించాలన్నది మరి సాధకోత్తములు సాధక ప్రియులు మా దగ్గరకు వచ్చిన తర్వాత మాత్రమే దాని యొక్క విధి విధానాలను తెలియపరచడం జరుగుతుంది. మరి చిదంబర కట్టు మంత్రం ఇవ్వడానికి దీనికి సంబంధించినటువంటి మలయాళ భాషలో రాయబడినటువంటి ఒక అత్యద్భుతమైన శక్తి కలిగినటువంటి ఒక తాయి తావీజు ఒక యంత్రం ఉంటుంది. ఆ యంత్రాన్ని మేము ఎన్నో యథాప్రయాసాలకు ఓర్చి తయారు చేసి ఉంచడం జరిగింది. ఆ యంత్రాన్ని మీ శరీరానికి ధారణ చేసిన తర్వాతనే చిదంబర కట్టు మంత్రం అనేది ఉపదేశం ఇవ్వడం జరుగుతుంది. దీన్ని ఎలా శీఘ్రంగా సిద్ధింపజేసుకోవాలి, ఎలా వాడుకోవాలన్న విషయం మా దగ్గరకు వచ్చిన తర్వాత మాత్రం చెబుతాం. చాలామందికి కొన్ని అనుమానాలు ఉంటాయి, ఈ మంత్రాలు అనేటివి నిజమేనా కాదా అని. నిజము కానప్పుడు అక్షరం పుట్టదు, అక్షరం ఉన్నప్పుడు చదివితే శబ్దం అవుతుంది, శబ్దం నుంచే శక్తి పుడుతుంది. మన మానవ శరీరంలో ప్రతి ఒక్క అవయవానికి ఈ ప్రకృతిలో ఉన్నటువంటి ఒక ప్లానెట్ గ్రహాలకి ప్రతి ఒక్కదానికి సంబంధం అనేది ఉంటుంది. కనుక దయచేసి అర్థం చేసుకోవాలి. కొన్ని అన్డయాగ్నోస్టిక్ రోగాలు వస్తుంటాయి మనుషులకు, ఎక్కడ పోయినా ఏది చూపించదు ఏ హాస్పిటల్, కానీ వాడికి ఇబ్బంది ఉంటుంది. ఎందుకు అంటే గ్రహాల ప్రభావంగా జరుగుతుంది. కాబట్టి ప్రతి మంత్రంలో ఉన్న పదాలు కూడా ప్రకృతి నుంచి పుట్టినాయని చెప్పని అర్థం చేసుకోవాలి. మరి మంత్రానికి గాను గురుకట్నం కింద మేము ఉపదేశం ఇవ్వడానికి గాను మరి మీ మీద ఉన్న శక్తులను తొలగట్టి ఇవ్వాలి. ఇంతకుముందుకు శక్తులు సాధకులు చేసే కొన్ని ప్రయోగాలతోటి కొన్ని శక్తులు ఆశపడి ఒళ్ళు మీద కూర్చొని ఇబ్బంది పెడుతుంటాయి. వాటిని గుర్తుపట్టి వాటిని తొలగట్టి తర్వాత మీ శరీరాలకు వజ్రకట్లు కట్టిన తర్వాత మంత్రాన్ని ఉపదేశం చేసి మేము నేర్పించడం జరుగుతుంది. కనుక వీటన్నిటికీ గాను యంత్రానికి గాను మేము ఈ మంత్రం నేర్పించాలనుకున్నప్పుడు చాలా అద్భుతమైన మంత్రం ఇది. దీనికి గాను పదిహేను వేల పదహారు రూపాయలు గురుకట్నం ఉంటుంది. ఇవి తయారు చేసుకున్నాకనే మాకు ఫోన్ చేసి మాతో మాట్లాడి రావాలి.
కొంతమంది మంత్రాలు చాలామంది కూడా ఈ మధ్యకాలంలో పెట్టడము, నేర్పించడం జరుగుతుంది. కొంతమంది దగ్గర నిజమైన వాక్కు ఉండొచ్చు, కొంతమంది దగ్గర లేకపోవచ్చు. కానీ మా దగ్గర వాస్తవంగా అయితే మంత్రాలు ఖచ్చితంగా ఉన్నాయి. మేము నోటితో చెప్పడం జరుగుతుంది, కాగితం మీద రాసి మరీ ఇవ్వడం జరుగుతుంది, ప్రాణం పోసి చదివించడం కూడా జరుగుతుంది మా సన్నిధిలో. కాబట్టి ఒకసారి మంత్రం చదువుతాను, వినండి. ఓం హరహర శివశివ వశీకర సర్వభూత ప్రేత పిశాచు కలయుం డాకిని శాకిని మాయిని మోహిని మోహిని మూర్తముల్ల పరదుష్ట దేవత్తైగలుం నాలాముని జటాముని కట్టేరి ఊదిరి కాటేరి రుచి కాటేరి వీరభద్రనం భైరవనం కాళిயும் మహంకాళిயும் సమస్తమాన దేవర్గలயும் ఎన్నే మున్నే పరావట్టల్ అంకాశమన్ దేవి పాదత్తనై కట్టేనిన్ ఇందిరన్ తునైయాగ కట్టినిన్ హాం హోం హ్రీం శ్రీం ఎనేర్ కొల్లి కట్టినిన్ తెరక్క పార్తెన్ తెందిరి చెవలయం కడుగలయం తిరిயும் పేயும் పిశాచిயும் పెరుందలయం భూతమున్ కడుక్కుం పాంబు వగైరున్ పండుం నవిడ మర్కట్టికినెన్ హోం నమో నారాయణ్ వెన్నూర్. చాలా అద్భుతంగా ఉంటున్నాయి పదాలు. ఒక్కొక్క పదానికి ఒక్కొక్క చాలా అద్భుతమైన అక్షర అర్థాలు ఉంటాయి కనుక సాధక ప్రియులు అర్థం చేసుకొని మా దగ్గరకు వచ్చి ఉపదేశం తీసుకొని సకల సమస్యలకు పరిష్కారం చూయించుకోగలిగిన వాళ్ళు అవుతారని ఆశిస్తూ ఓం నమో నమ శివాయ, ఓం నమో నారాయణాయ నమః.